జై శ్రీరామ్ అందరికీ. ఇక్కడ ఒక నేను ఒక వీడియో ప్లే చేస్తాను చూడండి, ఆ చెత్త విధవ ఏం మాట్లాడుతున్నాడో.
సీతాదేవి తర్వాత ద్రౌపది ఏ టీ షర్ట్లు వేసుకుందంరా?
సీతాదేవి ఆదర్శ భార్య, ధర్మమూర్తి. ఆమె కేవలం రాముని భార్య మాత్రమే కాదు, ఆమె సహనానికి, త్యాగానికి, పవిత్రతకు ప్రతీక ఆమె. ఇంకా ఆమె జనక మహారాజు కుమార్తెగా జన్మించి రాముని వెంట అడవులకు వెళ్ళి తన రాజసుఖాలను కూడా వదిలి భర్త మార్గమే తన మార్గం అని చెప్పేసి నిరూపించిన మహనీయురాలురా సీతాదేవి. అశోకవనంలో తను రాక్షసుల మధ్య జీవించిన తన శీలాన్ని, పవిత్రతను తను కాపాడుకున్న గొప్ప మహనీయురాలురా నా సీతాదేవి. మా సీతాదేవిని అనడానికి ఆ నోరు ఎలా వచ్చిందిరా, ఆ నోరు మూసుకొని పోను. ఇంకా మీరు ఈ రీల్ని ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఉద్దేశం ఏంటో కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. రీల్ మాత్రం పది మందికి షేర్ చేసి మన హైందవ ధర్మాన్ని కాపాడండి ప్లీజ్.